వాల్మీకి జయంతి పోతంగల్ మండల కేంద్రంలో మహర్షి వాల్మీకి జయంతి ఉత్సవం మంగళవారం ముద్దురాజు సంఘం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు సందర్భంగా వాల్మీకి ఆలయంలో వేద మంత్రాలతో అభిషేకం పూలమాల ఆర్తి పాటలతో గల్లీలో వీధిలో బైక్ ర్యాలీతో డీజే పాటలతో నిర్వహించారు అనంతరం భక్తులు అన్న అనంతరం భక్తులు అన్న ప్రసాద వితరణ చేపట్టారు వాల్మీకి మహర్షి జీవిత చరిత్ర గురించి వివరించారు కార్యక్రమంలో ముద్దురాజు సంఘం అధ్యక్షుడు కరాటే రమేష్ కుమార్ ముదురాజ్ ఉపాధ్యక్షుడు నీరెడి గంగాధర్ జిల్లా యూత్ అధ్యక్షుడు గణేష్ మాజీ సర్పంచ్ భాస్కర్ మునిం సాయిలు సోఫా గణేష్ తదితరులు పాల్గొన్నారు